హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మన బ్యూటిఫుల్ శారీతో మేము ముందుకు వచ్చానమాట. ప్రజెంట్ మన కలెక్షన్లో బ్రైడల్ ఆఫర్స్ అలాగే సమ్మర్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. శారీ వచ్చేసరికి premium soft silk saree, Kalamkari saree. ఇది వచ్చేసరికి మనకి ట్రెండింగ్లో ఉన్న కలంకారీ శారీస్ అనమాట. ప్రజెంట్ ఇన్స్టాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో బాగా అంటే బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ కలంకారీ శారీ. ఇంక ఇది వచ్చేసరికి ప్రీమియం సాఫ్ట్ సిల్క్ శారీ, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సాఫ్ట్ సిల్క్తో ఉన్న శారీ. అలాగే మనకి Kalamkari print all over the saree వస్తుంది. జరీ వ్యూవింగ్ వస్తుంది. అలాగే రిచ్ వ్యూవింగ్ పళ్ళు, పళ్ళు పాట వచ్చేసరికి వ్యూవింగ్తో వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ జరీ వ్యూవింగ్ బార్డర్, మనకి బార్డర్ కూడా కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది. టెజిల్స్ పార్ట్ అనేది యాడ్ చేశాడు. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకాట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఎంత బాగుందో చూడండి. టెజిల్స్ కూడా ఇచ్చాడు పళ్ళులో. అదే మన టెజిల్స్ బయట మనం పేరప్ చేయించాలంటే మినిమం 200 నుంచి 300 అయితే ఛార్జ్ చేస్తాడు. టోటల్ శారీ అంతా మనకి కలంకారీ థీమ్తోనే హైలైట్ చేశాడనమాట. ఎంత బాగున్నాయి అంటే కింద డిస్క్రిప్షన్లో శారీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. బ్లౌజ్ కూడా బ్రొకాడ్ వచ్చింది కాబట్టి, కలంకారీ థీమ్తో ఉంది కాబట్టి శారీ సూపర్ ఉంటుందన్నమాట. దీనికి ఈ శారీకి సంబంధించిన పిక్స్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. ఎలిఫెంట్స్ ఉన్నాయి, ఒక గర్ల్ ఉంది. కింద మనకి జరీ వచ్చేసి గోల్డ్ కలర్ జరీతో మనకి దాని మీద పికాక్స్తో వచ్చింది, ప్లస్ టెజిల్స్ వచ్చినాయి. ఇంకా ఈ శారీలో వచ్చేసరికి మనకి హార్సెస్, అలాగే డాన్సింగ్ ఫోజెస్లో గర్ల్స్, టెజిల్స్, కింద బార్డర్ పార్ట్లో పికాక్స్. ఇది కూడా అంతేనండి, మనకి టెజిల్స్ ఉన్నాయి, గర్ల్స్ ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసరికి కంప్లీట్లీ మనకి కృష్ణయ్య రాధమ్మ కోలాటం చేస్తున్నట్టు, అలాగే అలాంటి కృష్ణయ్య రాధమ్మకు సంబంధించిన థీమ్తో ఉంది. కింద బార్డర్ పార్ట్లో మనకి పికాక్ అనేది హైలైట్ చేశాడు. గోల్డ్ కలర్ జరీ వ్యూవింగ్ అయితే వచ్చింది. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో మెసేజ్ చేస్తే దానికి తగ్గట్టు మనం అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. రీసెల్లర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా జాయిన్ అవ్వండి. బాయ్.